వాడు బాగా భలే ఆడుతున్నాడు. యాలక్కాయ.
Hi hello guys, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? సో ఆల్రెడీ టైటిల్ థంబ్నైల్లో చూసేశారు కదా, ఈ Vlog వచ్చేసరికి Nihanకి గుండె అయితే చేయించామన్నమాట. సో దానికి సంబంధించిన Vlog అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోతే ఇక్కడైతే మేము ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. నైట్ 11 అలా అవుతుంది టైం వచ్చేసరికి. అయినా కూడా Nihan అసలు బాగా యాక్టివ్గా ఆడుకుంటున్నాడు చూడండి. ఇంకా మేమైతే ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాం, ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగే 9కి ట్రైన్ ఉందన్నమాట విజయవాడకి. సో అక్కడ గుణదల ఉంటుంది కదా చర్చ్లో, కొండపైన అయితే Nihanకి గుండె అయితే చేపిస్తున్నాం అనమాట. సో 9కి ట్రైన్ ఉంది మార్నింగ్ మార్నింగ్. ఇంకా అందుకనే ముందు రోజు నైటే చపాతీ పిండి ఇదంతా కలుపుకొని చికెన్ కూడా నీట్గా క్లీన్ చేసుకొని మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాం. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి 5 కల్లా లేచి వంట చేసేసుకొని ఇంకా 9 కల్లా రెడీ అయిపోయి స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట. అసలు ఇక్కడికే ఎందుకు తీసుకెళ్ళామంటే మా రిలేటివ్స్లో అందరు, మా సైడ్లో అందరూ ఇక్కడే చేపించారనమాట పిల్లలందరికీ. సో మేము కూడా ఇంకా ఇక్కడికే ఫిక్స్ అయ్యాము. అసలు మామూలుగా అయితే Nihanకి ఒక థర్డ్ ఇయర్ వచ్చాక చేపిద్దాంలే అనుకున్నాము, కానీ మళ్ళీ కొన్ని రీజన్స్ వల్ల మళ్ళీ ఒక పని అయిపోయిద్దిలే చేపించేస్తే అని అయితే ఇంకా గుణదలకి అయితే తీసుకెళ్ళామన్నమాట ఫైనల్గా. ఫ్యామిలీతో ట్రైన్ జర్నీ అంటే ఇంకా బాగుంటుంది కదా, సో మేము కూడా ఇంకా అలా స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా ట్రైన్లోనే తెచ్చుకున్న పులిహోర తలా కొంచెం తినేసి ఇంకా కూర్చున్నాము. కానీ ఆ ట్రైన్ ఏంటోలే కానీ 9కి ఎక్కితే మేము విజయవాడ వచ్చేసరికి 12 అయిందనమాట. అసలుకి క్రాసింగ్ అంట, అసలు చాలాసేపు ఆపేశాడు. సర్లే అని ఇంకా 12కి దిగామన్నమాట. ఇంకా అక్కడ నుంచి క్యాబ్లో అయితే వచ్చేసాము. సో ఇక్కడికి వచ్చేసరికి 12:30 అలా అయింది. ఇంకా మెల్లగా స్టార్ట్ చేసాము పైకి ఎక్కడం. నేను ఇది రావడం సెకండ్ టైం అనమాట. ఆల్రెడీ ఫస్ట్ టైం వచ్చాను, నేను సృజనే వచ్చామన్నమాట. మ్యారేజ్ అయిన కొత్తలో వచ్చాము. ఇంకా తర్వాత ఇప్పుడే సెకండ్ టైం అనమాట. జున్నుగడు పుట్టాడు, ఇంకా అందరూ ఫ్యామిలీతో వెళ్ళడం. ఇంకా ఆ రోజు ఏంటోలే కానీ అసలు జున్ను కూడా బాగా సైలెంట్గా ఉన్నాడు, క్రాంకీగా ఉన్నాడు. ఇంకా తీరా గుండు కొట్టించే దగ్గర అయితే అసలు సినిమా చూపించాడు అనమాట మాకు. అసలు ఏడుస్తానే ఉన్నాడు, గుక్క పెట్టి ఏడుస్తానే ఉన్నాడు. ఎంత డైవర్ట్ చేస్తున్నా కూడా అసలు చూడట్లేదు. ఫోన్ చూపిస్తున్నా, మిల్క్ బాటిల్ ఇస్తున్నా, అసలు ఏం చేస్తున్నా కూడా అసలు డైవర్టే అవ్వట్లేదు, ఏడుస్తానే ఉన్నాడు. సర్లే ఇంకా ఏం చేసేది ఏం లేదు ఇంకా అని గట్టిగా పట్టుకొని కూర్చున్నాము. ఫస్ట్ నేను కూర్చున్నాను, మా తమ్ముడు ఉన్నాడు కదా, మామయ్య అవుతాడు. సో వాడు కూర్చోబెట్టుకొని చేయించాలి, కానీ వాడికి చేత కాదని ఇంకా నేను కూర్చున్నాను. అసలు నా వల్ల కూడా కాకపోయేసరికి ఇంకా సృజనే కూర్చోబెట్టుకున్నాడు అనమాట ఒళ్ళో. గట్టిగా ఇట్లా పట్టేసుకుంటే అప్పుడు సైలెంట్గా కూడా కూర్చోలా, ఇంకా కదలకుండా ఏడుస్తున్నాడు అనమాట. అసలు 2-3 చోట్ల ఘాట్లు కూడా పడ్డాయి. ఇంకా అలా ఏడ్చి ఏడ్చి అసలు అలిసిపోయి ఉన్నాడనమాట. ఇంకా అయిపోగానే వెంటనే ఇంకా మిల్క్ బాటిల్ ఇస్తే ఇంకా తాగుతా తాగుతా నిద్రపోయాడు. ఇంకా తర్వాత కొంచెం ఫ్రీ అయ్యాక ఇంక మళ్ళీ ట్యాప్ కింద తీసుకెళ్ళి కొంచెం స్నానం చేపించి, హెయిర్ అంతా పడిద్ది కదా, సో స్నానం చేపించి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేపిస్తే అప్పుడు కొంచెం ఫ్రెష్ అయ్యి అమ్మయ్య అనుకొని ఉన్నాడు. అప్పుడు కొంచెం నవ్వాడనమాట. అప్పుడు దాకా అసలు ఏడ్చి ఏడ్చి అలసిపోయాడు. ఇంకా రోజైతే ఇంకా డ్రెస్ చేంజ్ చేసిన తర్వాత సైలెంట్ అయిపోయాడు. అసలు మామూలుగానే ఇంట్లో స్నానం చేపియాలంటే బాగా ఏడుస్తూ ఉంటాడు. మొహం రుద్దేటప్పుడు ఇద్దరు పట్టుకోవాలి, ఇంకా వాడిని పైకి ఎగురుతూ ఉంటాడు, అంత అల్లరి చేస్తాడనమాట. సో ఇంకా గుండు కొట్టించుకోవడం అంటే ఇంకా మామూలు విషయం కాదు. బాగా ఏడ్చి ఏడ్చి అసలు అలసిపోయాడనమాట రోజైతే. సో ఇక్కడ చూస్తున్న ఈ క్లిప్స్ ఏంటంటే అప్పటికి మొత్తం అయిపోయింది. ఇంకా కొంచెం ఫ్రీ అయ్యాడనమాట Nihan. ఇంక ఇక్కడ చూడండి, అంత ఏడుస్తా కూడాను వాళ్ళ మామయ్య చేతికి డబ్బులు ఇస్తుంటే ఏడుస్తానే తీసుకుంటున్నాడు అసలు. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత పైకి ఎక్కడం అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ ఏంటంటే ఈ గుండు కొట్టించేది కొండ మధ్యలోనే ఉండిద్ది, సో పైకి ఎక్కనక్కర్లేదు. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత పైకి అయితే ఎక్కుతున్నాం అనమాట మెల్లగా. పైకి ఎక్కేసరికి మేరీమాత బొమ్మ అయితే ఉంటుంది. సో అక్కడికైతే వెళ్తున్నాం అనమాట పైకి. చిన్నగా ఇలా పైకి ఎక్కేసరికి టైం వచ్చేసరికి 3 అలా అయిందనమాట. సో ఇంకా అందరం మేరీమాత బొమ్మ దగ్గరికి వెళ్ళి ఇంకా క్యాండిల్స్ అవి వెలిగించి వచ్చామన్నమాట. కొన్ని పిక్స్ అయితే దిగాము, ఫ్యామిలీ టైం కదా. సో ఇంకా పైన అయితే ఉంది, అక్కడ క్రాస్ అది ఉంటుంది అనమాట. సో మేము పైకి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే అప్పటికే అసలు మా పని అయితే అయిపోయింది. చాలా టైం కూడా అయింది కదా, ఫుడ్ కూడా తినలేదు. సో అక్కడ దాకా వెళ్ళి ఇంకా క్యాండిల్స్ అయితే వెలిగించి ఇంకా కొన్ని పిక్స్ అయితే దిగామన్నమాట. ఇంకా పైకి అయితే వెళ్ళలేదు మేము. సో ఇంకా అలా కొన్ని పిక్స్ అయితే దిగేసి ఇంకా కిందకి మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. వచ్చేదారిలో అయ్యి ఐస్ క్రీమ్లు అవి కొన్నాంలే కానీ అసలు అది చెత్తలాగా ఉంది ఐస్ క్రీమ్స్ అయితే అస్సలేం బాగాలేదు, ఏదో దాహం వేసి తీసుకోవడం తప్పితే. ఇంకా అలా కిందకి దిగుతా అప్పటికి టైం 3:30 అలా అయిపోతుంది. ఇంకా మెయిన్ చర్చ్ ఉంటుంది కదా కింద, సో అక్కడికైతే వెళ్ళిపోయి ఒక 10 మినిట్స్ అలా కూర్చొని ఇంకా ఫుడ్ అయితే తిన్నామన్నమాట. అసలు ఆ కొండ ఎక్కి ఇంకా దిగేసరికేనేమో అసలు అందరికీ ఫుల్గా ఆకలేస్తూ ఉంది. ఇంకా వెంటనే తెచ్చిన ఫుడ్ అంతా తిన్నామన్నమాట. నాకైతే ఇంకా డబల్ అనమాట. ఈ Nihan ఉన్నాడు కదా, వాడైతే ఈ గుండు కొట్టించాడు అనేసరికి అసలు ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు, భయపడేమో కానీ అసలు మామూలుగానే తొందరగా వెళ్ళడు, ఎక్కువ మా దగ్గరే ఉంటాడు కదా. సో ఇంకా ఇదంతా జరిగేసరికి అసలు ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు అనమాట. నా చెయ్యి అయితే వదలట్లేదు. ఇంకా అలా అయిపోయిందనమాట నా పరిస్థితి అయితే. ఇంకా తర్వాత ఇంక ఇక్కడ అంతా ప్రాసెస్ అంతా అయిపోయింది కదా. సో ఇంకా బయటికి వచ్చేసి షాపింగ్ చేద్దామని వచ్చామన్నమాట. అక్కడ Nihanకి కొన్ని బొమ్మలు అయితే తీసేసుకొని ఇంకా వేరే చోటకి నెక్స్ట్ విజయవాడలో అంబేద్కర్ బొమ్మ ఉంటుంది కదా, సో కొత్తగా రీసెంట్గా కట్టారు. సో అక్కడికైతే వెళ్దామని అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని అయితే వెళ్ళామన్నమాట ఆటోలో. అక్కడికి ఒకటి 3 కిలోమీటర్స్ ఉందనుకుంటా అక్కడ నుంచి. సో అక్కడికైతే స్టార్ట్ అయ్యాం మళ్ళీ. ఇంకా అలా అంబేద్కర్ బొమ్మ దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యాము. సో అక్కడికి వెళ్ళంగానే ఏంటంటే స్టార్టింగ్ ముందు కొంచెం షాపింగ్కి బాగా అన్నీ పెట్టారనమాట. వాళ్ళు రాజస్థాన్వి అనుకుంటా, అన్నీ వాళ్ళకి సంబంధించినవి అన్నీ ఉన్నాయి. సో ఒక ఎగ్జిబిషన్ టైప్లో పెట్టారనమాట అన్నీ. సో ఇంకా అన్నీ చూసుకుంటా ఇంక లోపలికైతే వెళ్ళాము. అక్కడ ఏం లేదు, జస్ట్ ఒక పార్క్ లాగా ఉంది, పిక్స్ దిగడానికి బాగుంటుంది. సో పిక్స్ అన్ని కొన్ని పిక్స్ అయితే దిగి ఇంక లోపలికైతే వెళ్ళాము. లోపల ఏంటంటే ఇంకా అంబేద్కర్ గారు చేసిన గ్రేట్ థింగ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. కొటేషన్స్ లాగా అండ్ వాళ్ళు పాత వాళ్ళ కాలంలో ఉన్న పిక్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఒక ఎగ్జిబిషన్ లాగా పెట్టారు ఆయన చేసిన పనులన్నీ కూడాను. అంబేద్కర్ గారు అంటే ఇంకా మెయిన్ ఇండియాకి కాన్స్టిట్యూషన్ రాశారు కదా, సో ఆయన చేసిన కొన్ని గ్రేట్ థింగ్స్ అన్నీ అలా పిక్స్ రూపంలో అండ్ ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి ఇలా కొంచెం ఎగ్జిబిషన్ లాగా పెట్టారనమాట. సో ఇంకా ఇది కూడా కవర్ చేసుకొని ఇంకా మెల్లగా ఇంటికి అయితే బయలుదేరాం అనమాట. సో ఇది వ్లాగ్ ఇంతటితో ఎండ్ అయితే చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్.